Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. కీర్తనల గ్రంథము 112వ అధ్యాయము 1వ వచనము. Blessed is the man that feareth the Lord, that delighteth greatly in his commandments. Psalms chapter 112 verse 1. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమై ఉన్నది. కాబట్టి నీవు జ్ఞానముగా ప్రవర్తించి ఆయనను ప్రేమించి ఆయన కట్టడలను నీవు అనుసరించి నడుచుకున్నట్లయితే నీవు ధన్యుడవు. దేవుని యొక్క ఆజ్ఞలు నమ్మదగినవి. వాటిలో నడుచు వారందరికీ దేవుడు వివేకమును అనుగ్రహించును. శ్రమలు ఎన్నో నిన్ను చుట్టుముట్టినప్పటికీ నీవు దేవుణ్ణి ప్రేమించువారిగా, ఆయన యందు భయభక్తులు గలవానిగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఆ శ్రమలో నుండి విడిపించును. ఆయన యందున్న భక్తి నిన్ను ధైర్యపరచును, నిన్ను నడిపించును, నీ యొక్క ప్రతి సమస్యలో నుండి నిన్ను విడిపించును. ప్రార్థన. కృపా కనికరము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవానికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడవు, నమ్మదగిన దేవుడవు, అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించువాడవు తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ నమ్మకమైన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా యొక్క ప్రార్థనలన్నీ ప్రభా ధూపమని సన్నిధికి చేర్చుకునండి. మీరే మాకు సహాయము దయచేయండి. రాజన్నను బట్టి ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి వ్యసనమును, బలహీనతనంతటిని నీ నామంలో కొట్టివేస్తున్నాం. బిడ్డకు సంపూర్ణ విడుదల, నెమ్మదిని దయచేయండి. గొప్ప దేవునిగా, తండ్రిగా, రాజుగా, అధిపతిగా, ఎలుహోయిగా, ఎబెనేజర్గా ఉండి బలమైన కార్యము ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.